బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో వర్షాలు కురుస్తున్న తరుణంలో నగరంలోని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వెంటనే సాయం అందించేందుకు అన్ని విభాగాల అధికారులు అందుబాటులో అప్రమత్తంగా ఉండాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్, జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి మౌర్య నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. వర్షాల నేపథ్యంలో నగరంలోని అండర్ బ్రిడ్జిలతో పాటు మధురానగర్ తదితర ప్రాంతాలను నగరపాలక సంస్థ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అక్టోబర్ 26 నుండి 30వ తేదీ వరకు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. ఈ వర్షాలలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సాయం అందించేందుకు అందరూ అధికారులు అందుబాటులో ఉంటారని తెలిపారు. 24 గంటల పాటు టోల్ ఫ్రీ నెంబర్లకు సంప్రదించాలని తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బంది లేకుండా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, అక్కడే వసతి, ఆహార పదార్థాలు అందజేస్తారని తెలిపారు. వర్షాల వలన త్రాగునీరు కలుషితమయ్యే అవకాశం ఉందని, కాబట్టి నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించాలని తెలిపారు. పరీక్షలు నిర్వహించి క్లోరినేషన్ చేయాలని తెలిపారు. ఎక్కడైనా నీటి కలుషితం జరిగితే సరఫరా ఆపి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. ప్రజలు కానీ కాచి వడకట్టిన నీరును తాగాలని తెలిపారు. ఎక్కడైనా రోడ్లు గుంతలు పడితే వెంటనే పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసిన ప్రాంతాలలో అండర్ బ్రిడ్జ్ల వద్ద బారికేడ్లు ఏర్పాటు చేయాలని తెలిపారు. అండర్ బ్రిడ్జ్ల వద్ద వర్షపు నీరు ఆగకుండా మోటార్లతో నీరు పంపింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు. రోడ్లపైన చెత్త కుప్పలు, అక్కడక్కడ బురద తొలగించి బ్లీచింగ్ చల్లాలని తెలిపారు. ఎక్కడా చెట్లు పడేలా ఉన్నా, విద్యుత్ అంతరాయం ఏర్పడినా కంట్రోల్ రూమ్ను సంప్రదించాలని తెలిపారు. పురాతన భవనాలలో నివాసం ఉండవద్దని ప్రజలకు సూచించారు. నగరపాలక సిబ్బంది రైన్ కోట్లు, రేడియం స్టిక్కర్లు, జాకెట్లు ధరించి విధులు నిర్వర్తించాలని ఆదేశించారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయం చేసుకుని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని తెలిపారు. కమిషనర్ వెంట సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్యామసుందర్ తదితరులు పాల్గొన్నారు.